ఇక మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. YCP అధినేత జగన్ బీజేపీకి జై కొట్టారు. దీంతో ఏపీలో ఒకే కూటమిగా అన్ని ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. బీజేపీకి మద్దతు ఇవ్వడంతో Janasena, TDP కూడా రహస్య స్నేహితుడిగా జగన్ మారినట్లు సమాచారం. మరోవైపు జగన్ నిర్ణయాలపై పార్టీలో అసంతృప్తి మొదలైంది. కేడర్ నాయకులతో చర్చించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు పలికారు. ఏపీలో ఇప్పటివరకు TDP జనసేనలే ప్రత్యర్థులుగా భావిస్తూ వచ్చిన జగన్ ఇప్పటివరకు బీజేపీని పల్లెత్తు మాట కూడా అనలేదు. ఇప్పుడు బహిరంగంగా ఎన్డీఏ కూటమికి జై కొట్టారు. పార్టీ పీఏసీతో కూడా చర్చించకుండానే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. బాబాయ్ కేసు నేపథ్యంలో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకే కూటమిలోని మూడు పార్టీల్లో ఒక పార్టీకి మద్దతు పలకటంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. YCP అధినేత జగన్ బీజేపీకి జై కొట్టారు. దీంతో ఏపీలో ఒకే కూటమిగా అన్ని ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి. బీజేపీకి మద్దతు ఇవ్వడంతో Janasena, TDP కూడా రహస్య స్నేహితుడిగా జగన్ మారినట్లు తెలుస్తోంది. మరోవైపు జగన్ నిర్ణయాలపై పార్టీలో అసంతృప్తి మొదలైంది. కేడర్ నాయకులతో కూడా చర్చించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు పలికారు. ఏపీలో ఇప్పటి వరకు TDP జనసేనలే ప్రత్యర్థులుగా భావిస్తూ వచ్చిన జగన్ ఇప్పటి వరకు బీజేపీని పల్లెత్తు మాట కూడా అనలేదు. ఇప్పుడు బహిరంగంగా ఎన్డీఏ కూటమికి జై కొట్టారు. పార్టీ పీఎస్తో కూడా చర్చించకుండానే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. బాబాయ్ కేసు నేపథ్యంలో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకే కూటమిలోని మూడు పార్టీల్లో ఒక పార్టీకి మద్దతు పలకడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇక ఏపీ మాజీ సీఎం YCP అధినేత జగన్ తీసుకున్నటువంటి నిర్ణయంలో పార్టీలో అసంతృప్తి ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఎన్డీఏ కూటమికి అయితే మద్దతు తెలిపినట్లు తెలుస్తుంది. అంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో ఆయన మద్దతు ఎన్డీఏకి ఇచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాసు,
రవి, ఇది అందరూ ఊహించిందే, ఎవరో కూడా ఇలా జరగదు అని ఎవరు అనుకోలేదు. కాకపోతే కాస్త ఆ పార్టీలో కాస్త పార్టీని నమ్ముకున్నటువంటి సీనియర్ నాయకులైతే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా రాజ్యసభలో అవ్వచ్చు, లోక్సభలో అవ్వచ్చు, ఆ బిల్లు మద్దతు కూడా ఎంపీలు మద్దతు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆ తర్వాత కూడా కూటమి ఏర్పడి కూటమి తరపున ఓడిపోయి 11 సీట్లతో సరిపెట్టుకున్న జగన్ ఒకవైపు ఇటు కూటమిలో చంద్రబాబుని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తారు, అక్కడ బీజేపీతో జత కడతారు. ఇది గత కొన్ని మాసాలుగా కూడా చాలా ప్రచారం జరుగుతుంది. ఆయన బీజేపీని పల్లెత్తి మాట అనరు, ఆయన ఎటువంటి ఆరోపణ చేయరని. కానీ క్షేత్రస్థాయిలో కింద స్థాయి నాయకులు మాత్రం ఒక కూటమి వైపు కూటమి పైన దాడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ వైఖరిని కూడా ఆ నియోజకవర్గాల్లో పరస్పర ఆరోపణలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంటే చాలా విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ జగన్ వైఖరి చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఏకపక్ష నిర్ణయాలు, ఆయన ఎవరితో కూడా చర్చించరు, ఏం చేద్దాం ఎలా చేద్దామని. బొత్స వంటి సీనియర్ నేతలు ఉన్నప్పుడు కూడా, ధర్మాన ప్రసాద్ వంటి సీనియర్ నేతలు ఉన్నప్పుడు చాలామంది మా ఎప్పటి నుంచో మంత్రులు ఉన్నారు. జగన్ వాళ్ళ ఫాదర్ దగ్గర కూడా చేసిన మంత్రులు ఉన్నారు. అటువంటి వాళ్ళతో కూడా ఎక్కడ చర్చించకుండా ఈ నిర్ణయం, అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసే నిర్ణయం అయితే కాస్త చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే జగన్ భయపడుతున్నాడు బీజేపీకి అని చాలా కాలంగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో కూడా మనం చూసాం. ఎందుకంటే ప్రస్తుతం ఆయన బెయిల్ పైలే సీఎంగా పనిచేశారు, ప్రస్తుతం బెయిల్ పైనే ఉన్నారు. రేపో మాపో బెయిల్ రద్దు అవుద్దని ప్రచారం జరిగిన ప్రతిసారి కూడా జగన్ బీజేపీకి పన్నెత్తి మాట అనరు, పన్నెత్తి మాట అనరు అనేది ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జగన్ నిర్ణయం ఎలా ఉన్నప్పుడు కూడా ఆయన ఒంటరిగా, అంటే ఎవరితో చర్చించకుండా తీసుకున్న నిర్ణయం పట్లయితే పార్టీలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. చాలామంది నాయకులు జగన్ నిర్ణయం కరెక్ట్ కాదు, మేము ఒక పక్కన రోడ్డెక్కి మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఆందోళన చేస్తున్నాం, నిరసన చేస్తున్నాం. ఒకవైపు నిరసన చేయమని పిలిపిస్తున్నారు, మరోవైపు ఇలాగ బీజేపీకి సపోర్ట్ చేయడంతో అంటే పరోక్షంగా Janasena TDP తో కలిసి వెళ్ళటమే కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఈ పరిస్థితుల్లో మనం ఒక్కసారి చూస్తే స్వయాన జగన్ చెల్లెలు షర్మిల కూడా చాలా కాలంగా ఆరోపిస్తున్నారు, జగన్ దత్తపుత్రుడు బీజేపీకి మోడీకి దత్తపుత్రుడని ఆరోపిస్తున్నారు. ఆవిడ కూడా రహస్య స్నేహితుడు, బీజేపీకి జగన్ రహస్య స్నేహితుడు, ఇది స్పష్టమైపోయింది. ఇప్పుడు చాలా విమర్శలు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ మరి జగన్ ఏం ఆలోచిస్తున్నారు ఎవరికి అర్థం కావట్లే. ఏపీలో ఉన్నటువంటి ప్రతిపక్షం కాకపోయినా ప్రతిపక్షం అని చెప్పుకున్నటువంటి ఆ జగన్ ఆ కూటమితో కలిసిపోయి బీజేపీకి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆ రాజకీయ వర్గాల్లో రాజకీయ పరిశీలకులు కూడా చర్చించే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా జగన్ తీసుకున్న నిర్ణయం చాలా విచిత్రంగా ఉంది. ఒకవైపు ఆ ఉద్యమాలు చేయమని కేడర్ను ఉసుగొలుపుతున్నారు, లేదా నిర్ణయాలు చేసి రోజుకొక ఉద్యమం, వారానికి ఒకసారి ఉద్యమం, ఆ రేపు నుంచి నేను ప్రజల్లో ఉంటాను, మొత్తం కూడా ఏకదాటిగా అందరం కూడా ఉతికి ఆరేస్తానని చెప్తున్నాడు. మళ్ళీ మరోవైపు బీజేపీకి సపోర్ట్ చేయడం అంటే బీజేపీకి ఒక్కదానికి కాదు కదా, అందులో కూటమి పార్టీలు ఉన్నాయి, Janasena ఉంది, ఆ TDP ఉంది, ఈ పార్టీలు కూడా సపోర్ట్ చేసినట్టుగానే వస్తుంది అనేది కూడా YCP కేడర్ యొక్క అంతరంగిక మదన పడుతున్నారు. వాళ్ళు ఎవరు కూడా జగన్ చెప్పే పరిస్థితి లేదు, సీనియర్ నాయకులు కూడా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం జరగాల్సిందే. అది కొత్త ఎవరికి ఆశ్చర్యకరమైన విషయం కాదు జనానికి అయితే. ఎందుకంటే ఆది నుంచి కూడా ఆయన బీజేపీని ఎక్కడా వ్యతిరేకించలేదు. ఆయన అంతా కూడా బీజేపీకి ఆ చాప కింద నీటిలాగా సపోర్ట్ చేస్తూనే వచ్చారు. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. కాకపోతే షర్మిల అయితే తీవ్ర స్థాయిలో విరుచుకుపడే అవకాశం ఉంది. గతంలో కూడా షర్మిల ఆరోపించారు, ఈయన జగన్ మొత్తం కూడా ఆ బీజేపీకి సపోర్టు, ఆయన బయటికి ఏం చెప్పైనా సరే పన్నెత్తి మాట్లాడలేదని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. Congress పార్టీ కూడా ఇటీవల దాడి మొదలెట్టింది, జగన్పై దాడి మొదలెట్టింది. జగన్ కూడా వాళ్ళపై దాడి మొదలుపెట్టారు. మరి ఎక్కడ కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గతంలో కానీ ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదని చాలామంది సీనియర్ నాయకులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా జగన్ కూటమికి పరోక్షంగా సపోర్ట్ చేయడం పట్ల అయితే అసంతృప్తులు వ్యక్తం అవుతున్నాయి. చాలామంది నేతలు కూడా బయటకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే జగన్ వైఖరి ఇదే విధంగా కొనసాగుద్ది అని స్పష్టమైపోయింది అందరికి కూడా ఏపీలో. ఇదే విధంగా స్పష్టమైతే మాత్రం అటు కూటమిని వ్యతిరేకించే వాళ్ళు, టీడీపీని వ్యతిరేకించే వాళ్ళు, Janasena వ్యతిరేకించే వాళ్ళు, YCP లో చాలామంది నాయకులు ఉన్నారు కింద స్థాయి నుంచి. వాళ్ళందరూ కూడా ఎక్కడా కూడా పార్టీలో కొనసాగే పరిస్థితి లేదు. మరి అటువంటిప్పుడు మనమంతా కూడా YCP లో ఎందుకు ఉండడం, ఏ Janasena లోనో టీడీపీలో చేరిపోవచ్చు కదా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు ఏమనుకున్నా జగన్ అయితే తాను ఏమనుకున్నాడో అదే చేస్తున్నాడు, అదే జరుగుతుంది అని కూడా విమర్శలు వస్తున్నాయి. మొత్తానికి జగన్ తీసుకునే నిర్ణయం, జగన్ సపోర్ట్ చేయడం పట్ల అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పార్టీతో పాటు ఇతర పార్టీలు కూడా విమర్శలు వచ్చే అవకాశం ఉంది. ఆ స్వయాన చెల్లి కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడే అవకాశం ఉంది. ఎవరేమనుకున్నా జగన్ అయితే బీజేపీకి సపోర్ట్ ఇవ్వబోతున్నారు. Ravi.
Right, thank you Vasu.